నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ ఫ్రై కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు కూడా నేర్చుకునే రెసిపీ అండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తూనే నోరు ఊరించేలా ఉంది. ఇంత కమ్మ కమ్మని రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఈ పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఒక ఐదు పావుల ఆయిల్ వేసానండి. ఈ ఐదు పావుల ఆయిల్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేద్దని అనుకోకండి, ఎందుకంటే హాఫ్ కేజీ కాబట్టి దొండకాయలు ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి దొండకాయ ఫ్రైకి. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. కొంచెం నూనె వేడైన తర్వాత ఒక ఐదు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి అందులో వేసేసాను. ఇప్పుడు దంచకుండా వేయకండి, వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచి వేసుకుంటే మీద చింది పడకుండా ఉంటాయండి. ఈ విధంగా వేయించేసుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఒక స్పూన్ అయితే పోపు గింజలు వేసాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసుకున్నాను. ఈ విధంగా ఇలా మనకి త్వరగా కుక్ అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుందాము. వేడి గిన్నె మీద పెట్టింది కరివేపాకు కొంచెం వడిలిపోయింది. మనకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకోండి మీరైతే. మరి ఈ విధంగా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా కూడా. చాలా బాగుంటుంది. చపాతీలోకి తినడానికి చాలా బాగుంటుంది, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఏ కర్రీలోనైనా బాగా వేయించుకుంటే బాగుంటుందండి కర్రీ టేస్ట్ అనేది. ఈ విషయాన్ని గమనించండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం కూర టేస్ట్ అనిపించదు. ఉల్లిపాయ ఎప్పుడైనా దోరగా వేయించుకుంటేనే రుచి అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము. మనకి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పట్టిద్దండి ఫ్రై కావాలని త్వర త్వరగా, ఎందుకంటే కొంచెం మీడియం కొంచెం సిమ్లో పెట్టి చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఒక ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది దొండకాయ ముక్కలు వేగడానికి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. మరి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని అబ్జర్వ్ చేయండి. మరి ఎలా చేసేది ఏంటి అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం చిటికెడంత మెంతి పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇందులో మసాలాలు కూడా చాలా తక్కువ అనమాట. చాలా తక్కువ మసాలాలతోని ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము.
కొంచెం చిటికెడంతా అల్లం పేస్టు. ఈ అల్లం పేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది మనకి. అందుకనే ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా తక్కువ మసాలాలతోని ఈ దొండకాయ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది బాలింతలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది బాలింతలకి. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒక పావు స్పూన్ అంతా కారం వేసాను. కొంచెం కారం తగ్గించి వేసాను, ఎందుకంటే కారం ఎక్కువగా ఉండింది నేను తీసుకునే కారము. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. ఇక్కడ మనకి ఒక గుప్పడ పల్లీలు అయితే వేస్తున్నాను ఈ ఫ్రైలోకే. ఈ పల్లీలు పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా వేగిపోయింది మనకి కర్రీ అయితే. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి వేసాను. మెంతిపొడి వేసుకున్నాం కాబట్టి కసూరి మెంతి కొంచెం తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వాడని వారైతే కసూరి మెంతి నార్మల్గా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ పల్లీలు ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా వేసుకుంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేస్తే మనకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా పల్లీలు వేసుకుంటే మనకి ఎంతో గుమగుమలాడే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా అమోఘంగా ఉంది. చాలా అంటే చాలా, నేను మాటల్లో చెప్పేది కాదు, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.